ఒక పక్క ఇన్నేళ్లు కంటికి రెప్పలా చూసుకుంటూ తన బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన కన్న తండ్రి మృతదేహం కళ్ళ ముందు కనబడుతోంది. ఆ మృతదేహంపై పడి కన్న తల్లితో పాటు తోబుట్టువులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. రాత్రి నుంచి తెల్లారేదాకా తన కన్న తండ్రి మృతదేహాన్ని చూస్తూ కళ్ళలో నీరు ఇంకిపోయేంతలా ఏడుస్తోంది ఓ పదిహేడేళ్ల అమ్మాయి. కట్ చేస్తే
తన తండ్రి కన్న కలలు కార్యరూపం దాల్చే సమయం మరికొద్ది నిమిషాలు మాత్రమే ఉంది. ఏడాది పాటు కష్టపడి చదివిన చదువుకు సార్థకత చేకూరాలంటే కొన్ని నిమిషాల్లో ప్రారంభమయ్యే ఇంటర్ పరీక్షకు హాజరు కావాలి. ఇంట్లో చూస్తే తండ్రి మృతదేహం. ఇంటర్ పరీక్షకు కొన్ని నిమిషాలు మాత్రమే సమయం. ఎటూ తేల్చుకోలేని అభం శుభం తెలియని ఆ అమ్మాయి తాను పరీక్షకు వెళితే తన తండ్రి మృతదేహాన్ని అంత్యక్రియలకు తీసుకుని వెళ్ళిపోతారేమో, చివరి చూపు చూడకుండా ఉంటానేమో అనే బాధ, భయం ఆమెది. పరీక్షకు వెళ్ళకపోతే ఏడాది పాటు పడిన శ్రమ అంతా వృధా. తండ్రిని వదిలి వెళ్ళలేక, పరీక్షను వదులుకోలేక కొన్ని గంటల పాటు తనలో తానే సతమతమైంది ఆ చిట్టి తల్లి. చివరకు గట్టి నిర్ణయం తీసుకుంది. తాను పరీక్షకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు తన తండ్రి అంత్యక్రియలు జరపొద్దని చెప్పి పరీక్ష రాసేందుకు వెళ్ళింది ఆ అమ్మాయి. ఎటువంటి కఠినాత్ముల హృదయాల్ని అయినా ద్రవింపచేసే ఈ సంఘటన శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో బుధవారం చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే హిందూపురం పట్టణానికి చెందిన తస్లీం సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతోంది. ఆమె ఇవాళ ఇంటర్ పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా తన తండ్రి Siddaiah alias Siddhu ETV reporter మంగళవారం రాత్రి గుండెపోటుతో మరణించాడు. సిద్ధుకు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉండగా పెద్ద అమ్మాయి తస్లీం ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. ఈ నేపథ్యంలో సిద్ధు ఆకస్మిక మరణం ఆ కుటుంబాన్ని శోక సముద్రంలోకి నెట్టివేసింది. ఇటువంటి పరిస్థితుల్లో ఉబికి వస్తున్న కన్నీళ్లను దిగమింగుకుంటూ విషాదాన్ని గుండెల్లో దాచుకొని పరీక్ష కేంద్రానికి వెళ్ళింది తస్లీం. ఆమెను చూసి స్నేహితులు, అధ్యాపకులు కన్నీళ్ల పర్యంతమయ్యారు. కన్న తండ్రిని తలుచుకుంటూ కన్నీళ్లు ఆపుకుంటూ పరీక్ష రాసింది తస్లీం. అనంతరం ఇంటికి వెళ్లి తండ్రి మృతదేహంపై పడి బోరున విలపించింది. ఇదిలా ఉంటే ఈటీవీ రిపోర్టర్ సిద్ధు మృతదేహాన్ని మంగళవారం రాత్రి నుంచి బుధవారం అంత్యక్రియలు జరిపే వరకు తోటి జర్నలిస్టులతో పాటు వివిధ రాజకీయ పార్టీల నేతలు, అధికారులు సందర్శించి నివాళులర్పించారు. అతని కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.